వనపర్తి జిల్లా కేంద్రంలో అధికారుల నిర్లక్ష్యంతో మర్రికుంటలోని వరద నీరు రోడ్డుపైకి రావడంతో స్థానికులతో కలిసి రోడ్డును పరిశీలించిన B C political J A C chairman Rachala Yugender Goud.
ఇక్కడనే ఉందన్న అది. యాక్చువల్గా అట్లా పోవాలి వాటరు.
వనపర్తి జిల్లా కేంద్రంలో అధికారుల నిర్లక్ష్యంతో మర్రికుంటలోని వరద నీరు రోడ్డుపైకి రావడంతో స్థానికులతో కలిసి రోడ్డును పరిశీలించిన B C political J A C chairman Rachala Yugender Goud.
MRO గారి గారి ఇల్లు మా పక్కనే పాండునాయక్ గారి గారి ఇల్లు. అవునయ్యా, గుజరాత్ అనేది కాబట్టి గోదావరి దొక్కను ఆయన ఆయన పోతుంది, ఆయన వచ్చి ఇల్లు కట్టుకోను.
ఆ గుద్ద గుదంట పడిపోయినా సరేనంట ఇల్లు మొత్తం పోయినా సరే కానీ ఆయన ఇల్లు
లే లే నా ఇల్లు కిరాయి లేకుండా ఇస్తాడు వచ్చాడు అని ఆయన. కిరాయి లేకుండా నా ఇల్లు ఇస్తా ఉండవు ఆయన తెలుస్తుంది.
అదే నేను ఆయన మొత్తుకుంటా తిడితే నువ్వు ఎవరు చెప్పుకుంటావు, ఏడ కంప్లీట్ ఇస్తావు, తీసుకోపో.
ఇంత అధికారం ఉంది, ఇంత జీతం వస్తుందని మాట్లాడతారు. అలాగే చెప్పింది కదా, వాళ్ళైతే లాస్ట్ మీటర్ కడప వరకు వచ్చేది నా ఇల్లు.
నిన్న
కడప వరకు వచ్చాను ఇల్లు. ఫోన్ కాల్ చేయడు, ఇట్లా పరిస్థితి ఇట్లా మట్టి కొట్టి ఫోన్ చేస్తే ఇది సార్ ప్లాటు ఏ గారు ఎవరు చెప్పుకోవాలి?
కానీ దానికి కలుపుతుంది.
రోడ్డు వైడింగ్ అవుతుంది, దీన్ని మట్టి కొడితే అవుతుంది కదా, మస్తు మట్టి ఉంది రోడ్డు వైడింగ్, పైసలు పెట్టేది లేదు, అది తెచ్చి పోస్తే ఏమైపోయారు.
ఇట్లా కవర్ అయ్యేటట్టు తీయాలి.
ఇదంతా కూడా ఇది ఇది రోడ్డు, ఇది ఇది రోడ్డు ముప్పై ముప్పై ఫీట్ల రోడ్డు, ఇది ఇది ఇరవై ఫీట్ల రోడ్డు.
ఫోటోలు ఫోటోలు తీస్తున్నా.
ఇరవై ఇరవై
ఈ రోడ్డు పై నీళ్ళు వస్తున్నాయంటే ఆ ఒక్క దగ్గర ఇంజనీర్లు అధికారులు చేసిన తప్పిదం వలన నీళ్ళు అక్కడ కలపకపోవడం వలన ఆ నీళ్ళు ఇక్కడ వచ్చి ప్లాట్ల మధ్య రోడ్ల మీద వచ్చి డ్రైనేజీలో కలుస్తా ఉంది ఇండ్ల మధ్యలో.
వాళ్ళు ఇల్లు కడితే ఎట్లా పోతాయి నీళ్ళని?
మరి ఇంట్లో ప్లాట్లకి ఇబ్బంది. ఈ వర్షాకాలం నీళ్ళు ఎక్కువై దోమల బారిన పడి రోగాల బారిన ప్రజలు పడతా ఉన్నారు. ఇక్కడ వాళ్ళకి అసౌకర్యంగా ఉంది, ప్రజలకు ఇబ్బంది ఉంది, ప్రయాణికులకు ఇబ్బంది ఉంది, వాహనదారులకు ఇబ్బంది ఉంది. మరి ఎందుకు ఈ చిన్న తప్పిదాన్ని గుర్తించలేకపోతా ఉన్నారు అధికారులు? ఎక్కడ తప్పిదం ఉందో అక్కడ చేయాలి కానీ దెబ్బ తగిలితే ఆయింట్మెంట్ ఉంది తక్కువ అవుతుంది కానీ యాన్నో దెబ్బ తగిలితే యాన్నో మందు పెట్టినట్టు ఉంది. తలకు దెబ్బ తగిలితే ముఖాలకి ఆయింట్మెంట్ పెట్టినట్టు అధికారుల పరిస్థితి. నీళ్ళు కలపాలి కలపకుండా ఇదల్లా సమస్య వస్తా ఉంది. దీనిపైన ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించారు.
కాలనీ వాసులము అధికారుల దృష్టికి తీసుకొచ్చినాము.
ఇది అక్కడ ఇల్లు మొత్తం కూడా డ్యామేజ్ అయింది, ఆ నీళ్ళన్నీ అట్లా పోతున్నాయి, అక్కడి నుంచి చేస్తా ఉన్నారు. మళ్ళీ ఇక్కడ ఎందుకు స్టార్ట్ చేసారు?
ఇక్కడికి ఆ ఇల్లు కనిపించేటట్టు
ఒకసారి అధికారులు కూడా ఈ వివక్ష ఉండొద్దు, ప్రజలంతా ఒకటే కదా, ప్రజల తరఫున మేము జీతాలు తీసుకుంటా, వివక్ష ఎందుకు ఒక సైడ్ ఒకలాగా ఒక సైడ్ ఒకలాగా అందరికీ న్యాయం జరిగే విధంగా ఈ రోజు జెన్యున్గా చేయాల్సిన అవసరం ఉంది.
ఇంట్లో పైన నీళ్ళు ఇంట్లో పైన
ఇది కూడా త్వరితగతిలో చేయాలి. ఇది కూడా మేము జనభేరి సభ పెట్టి రోడ్డు విస్తరణ చేయాలి అని చెప్పి చెప్పినాక స్టార్ట్ చేసింది. కానీ ఇది కూడా తొమ్మిది నుంచి పెడతా ఉన్నారు. వర్షాకాలం వర్షం వస్తుంది, ఏ విధంగా ఇంతకు ఇది ఎందుకు మరి ఎందుకొరకు ఇబ్బంది పడతాం?
నీళ్లు కొడుతున్నారు, మోటార్ పెట్టి కొడుతున్నారు.
అక్కడ చూస్తా ఉన్నారు నీళ్ళు అంతా పైపు కొడతా ఉన్నారు అక్కడ బయటికి. మీకు అర్పిస్తలేవా ప్రజల సమస్యలు మున్సిపల్ అధికారులకు, కమిషనర్ గారికి? అదేమో మాకు సంబంధం లేదు ఇరిగేషన్ అంటాడు. మళ్ళీ ఇది మీ పరిదే కదా, ఏం చేస్తా ఉన్నారు మరి మీరు? ఒక్కసారి దీనిపైన దృష్టి పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నారు.
సార్ ఏమైనా మాట్లాడతారు.
అది అది మెయిన్ ఇంట్లోకి పోయినాయి తమ్ముడు. ఇంట్లో నుంచి ఇంట్లోకి పోయినాయి మొత్తం నీళ్ళు.
ఎంత అడుకున్నా ఇంటికుంటలేదు, రోజు నిండుతుంది.
రూమే నిండుకపోయాడు.
నీళ్ళు లోపల నీళ్ళు బయటకు కొడతా ఉన్నారు. వాళ్ళ ఇళ్ళకి ఇంట్లోకి పోతే ఒక మోటార్ ద్వారా
ఎందుకున్నారు రోడ్డు మీద కూర్చోండి, ఎందుకున్నారు అధికారులు?
Okay done.
ఇవల్ల మొత్తం కదా
ఈ ఏరియాలో నీలాంటి వాళ్ళ అది గొప్ప విషయం, చాలా సంతోషం.
పరేషాన్.
ఫైట్ చేస్తే ఇప్పుడు ఆడ కాడ కట్టింది, ఆడ నీళ్ళు పోయేటట్టు చేయలే.
సార్
రాత్రి పోయి ఎమ్మెల్యే దగ్గర మాట్లాడించారు.
సార్
ఈరోజు సాయంత్రం ఆయన వస్తున్నాను మాట. కనుక మనం కలుద్దాం దీనిపైన.
సార్
అది ఎందుకంటే ఇష్యూ పట్టించుకుంటలేరు. ఎన్నో పేపర్లకు వచ్చింది, మీరు పేపర్లు చూస్తే పాత మొత్తం ఉన్నాయి.
సార్
ఎన్నోసార్లు కలెక్టర్కి ఇచ్చినాం, ఎమ్మెల్యేకి ఇచ్చినాం, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చినాం.
సార్
ఈడ చుట్టూ నీళ్ళు తిరిగినా వాళ్ళేం పట్టించుకోరు. అది పరిస్థితి.
ఈరోజు పట్టించుకోకపోతే మిమ్మల్ని చూసి నేను ధర్నా కూర్చుంటారు. మీరు అందరు రండి, మీ తరఫున అవసరం కూర్చుంటారు.
అది వెరీ గుడ్.
ఎందుకని శాంక్షన్ చేసే వరకు లేవని కూర్చుంటారు.
లేదు వస్తారు వస్తారు వాళ్ళు ఉన్నారు. విషయము ఈనాడు మాకు సంవత్సరం సర్వే చేస్తే ఆడ ఓపెన్ అయ్యి నాలుగు బృందాలు సర్వే చేసిన ఉమ్మడి జిల్లాల ఇట్లా ఉంది మొత్తం ఇది అని చెప్పేసి ఆడ ఆడ పడి ఉంది అని తేల్చారు బృందం.
అవును సార్,
తేల్చిన తర్వాతనే ఆడ కల్వెట్టు కట్టింది. దాంట్లో కాలువ ముప్పై మూడు ఫీట్ల కాలువ తవ్వింది నుంచి నుంచి ఆడి వరకు.
సార్ సార్
అలా ఏమైంది, మళ్ళీ బంద్ చేసింది మధ్య.
ఇప్పుడు ఆడ కాలువ అవసరం లేకుండా కట్టిందంటారా మీరు జనరల్గా?
లేలే అట్లా అట్లే రావాలి, కలపలే ముచ్చకంత పని కోసం ఇన్ని అవస్థలు పెట్టింది.
అట్లా కలపాలి కానీ ఆడ కలుపుతలేరు. ఎందుకంటే గతంలో పంట మాకు తెలిసిన పంట ఏంటంటే పంట పొలాలు ఉన్నప్పుడు అక్కడ తూము ఉండే. ఇప్పుడు ఈ ప్లాట్లు అయినాక క్లోజ్ చేసిండ్రు, అది
తూము కాదు అది, అది అలుగు అలుగు ఏరియా.
అలుగు క్లోజ్ చేసిండ్రు కదా.
అయితే మీరు ఇప్పుడు కలెక్టరే కట్టించిన కల్వెట్టు నీళ్ళ పోవాలని వాళ్ళు అదంతా చూసిన తర్వాతనే మనం చెప్తే అయింది కాదు అది.
అవును అవును అవును.
సర్వే కోసం మనం ఫైట్ చేసినాం. అయ్యా ఏముంది దీంట్లో చెప్పండి, ఎక్కడుంది?
మర్రికుంట దగ్గర మనం ఇంతకుముందు చూసినాం, ఆ నీళ్లు రోడ్డు మీద పోయేదానికి ఇవంతా కూడా వెళ్తూ ఉంది. వాస్తవంగా అక్కడ మొన్ననే కల్వర్టు నిర్మాణం జరిగింది. కల్వర్టు నిర్మాణం జరిగినప్పుడు ఈ వాటర్ అక్కడ కలపాలి కదా, ఆ కలపనందుకు ఈ వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. మళ్ళీ అక్కడ కల్వర్టు నిర్మాణం చేసింది ఎందుకు, అక్కడ లక్షలు వెచ్చించింది ఎందుకు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఈరోజు వాళ్ళు మళ్ళీ ఇరిగే ఇంజనీరింగ్ చదివినరా లేకుంటే ఎడిబడిగా వచ్చి ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారా? ఇరిగేషన్లు అడిగితేనేమో మాకు ఆర్ బిల్లు అడిగితే మాకు సంబంధం లేదంటారు, మున్సిపల్ అంటారు, మున్సిపల్ అడిగితే అది ఇరిగేషన్ మాకు సంబంధం లేదంటారు. మళ్ళీ ఎవరు దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? కలెక్టర్ గారు ఇట్లకెళ్ళి తిరుగుతారు, ఎస్పీ గారు ఇట్లకెళ్ళి వెళ్తారు, అధికారులు ఇట్లకెళ్ళి వెళ్తారు, ఎమ్మెల్యే గారు ఇట్లకెళ్ళి వెళ్తారు. ఏ ఒక్కరికి కూడా ఈ నీళ్లు కనిపిస్తలేదా? మీరు అంటే ఈరోజు కార్లలో పోతారు, మీకు నీళ్ళు ఇట్లో కార్లు తిరుగుతాయి. ఈరోజు బైకులు ఏదో పోయేటైంది, నడుచుకుంటూ పోయే వాళ్ళు ఎట్లా పోవాలి? అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే కొన్ని చించి ఈరోజు పనికి రాకుండా ఈరోజు ఏదో చేసినామంటే చేసినామని తూతూ మంత్రంగా చేసిండ్రు. మళ్ళీ యథావిధిగా నీళ్లు పోతూనే ఉన్నాయి, నీళ్లు పోతూనేమో చేసిండ్రు, నీళ్లు పోయేతోనేమో ఈ కల్వర్ట్ నిర్మాణం. ఎందుకంటే అక్కడ పాత నక్ష ప్రకారం అక్కడ నీళ్లు పోయేది కరెక్టే, కానీ కాలక్రమేణా ఈ ప్లాట్లంతా అభివృద్ధి చెంది నిర్మాణాలు అయిన తర్వాత అక్కడంతా కూడా అది పూర్తి చేసిండ్రు. తూము పూర్తి చేసినందుకు అక్కడ ఈ నీళ్ళు ఇట్లకెళ్ళి పోతున్నాయి. మళ్ళీ ఈ నీళ్ళు అక్కడ కలపాల్సిన బాధ్యత అధికారులది ఉంది, లేకుంటే ఇక్కడ ఇంకోటి నిర్మించాల్సిన బాధ్యత వారి పైన ఉంది. దీనిపైన వెంటనే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. లేని పక్షంలో ఈ స్థానిక మర్రికుంట ప్రజానికం అంతతో కలిపి అక్కడనే కూర్చొని వాళ్ళతో కలిపి కూడా ధర్నా చేయడానికి బీసీ పొలిటికల్ సిద్ధంగా ఉంది. ప్రజల సమస్యల కోసం, ప్రజా అవసరాల కోసం ఎందాకైనా కూడా ఈరోజు పోరాటం చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాం. అక్కడ రోడ్ డివైడింగ్ పనులు చేస్తూ ఉన్నారు, అవి అసంపూర్తిగానే ఉన్నాయి. ఆడ మోరీలు దోవిండ్రు సైడ్ డ్రైనేజ్ సైడ్ల పోటీ, అవి అట్లే వదిలేసిండ్రు. అంటే ప్రజలకు ఎంత ఇబ్బంది కలుగుతూ ఉంది, మీరు ఎందుకు అర్థం చేసుకుంటలేరు? ప్రజలతో ఓట్లు వేసుకొని ప్రజల కోసం జీతాలు తీసుకున్న అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ వాళ్ళకి ఇబ్బందులు లేకుండా చూడాల్సిన బాధ్యత ఈరోజు మర్చిపోయి ఏమీ పట్టు పట్టనట్టుగా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు. ఇదంతా కూడా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు కాబట్టి వెంటనే ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వాటర్ కలిపినట్టు అంతా
అయితే మనం వీళ్ళకి చెప్పినాం సార్, ఏది ఆ, చెరువులు ఆ, కాదు ఇరిగేషన్ ఇరిగేషన్ వాళ్ళకు.
ఆర్అండ్బి వాళ్ళకా ఇరిగేషన్
అయితే మనం అంతకుముందు అక్కడ ఏదో ఇంకో కొంచెం ముందుకని ఒక కల్వర్టు కట్టిండట.
సార్.
అక్కడ కొంచెం ఆ కల్వర్ట్ అనేది ఇప్పుడు ఆ ఇళ్ళలోకి వెళ్ళిపోతుంది. ఆ కల్వర్ట్ కూడా మొత్తం కూడుకుపోయింది. ఇప్పుడు ఈ కాలువ ఇక్కడ నుంచి వెళ్ళి అది తీయాలంటే కొంచెం ఎదురు వచ్చేటట్టున్నాయి వాటర్.
సార్ ఎదురు వస్తుంది కానీ కల్వర్టు కట్టినప్పుడు అధికారులు ఏం చేస్తారు, ఇంజనీర్లు వాళ్ళకి
వాళ్ళు ఇది చేసిండ్రు.
ఇప్పుడు ఆర్అండ్బి
మేము ఇప్పుడు మాకు ఇప్పుడు ఏంటంటే సార్, ఈ మధ్యన ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం చేసుకుంటూ ఈ వైడనింగ్ కూడా చేస్తున్నాము.
సార్
ఈ దీంట్లో ఈ కాలువ ఒకటి పెద్ద కల్వర్టు పెట్టేయాలి. ఇప్పుడు పాతది ఏదో పైప్ కల్వర్ట్ ఉండే అక్కడ, అదే హోటల్ ఏదో ఉన్నది చూడండి, ఏదో అమృత హోటల్ ఏదో ఉన్నది, అది కొన్ని కొంచెం పెద్ద కల్వర్టు పెట్టించి దాన్ని ఇది చేద్దాం అనుకుంటున్నాం సార్.
అవును అవును అవును
అట్లా
అవును సార్. ఏదైనా అలుగుది కాదంట ఆ కల్వర్టు. స్థానికులతో నేను ఎంక్వైరీ చేస్తే ఇప్పుడు ఏదైతే కల్వర్టు కట్టినరో అక్కడ పాత నక్ష ప్రకారం అక్కడ ఉన్నది ఒకటి అలుగు అలుగుతూ ఈ వాటర్ దానికి ఎందుకు కనెక్షన్ ఇచ్చలేరు?
ఆ, అవునవునవును. ఆ,
దీని ఉద్దేశం ఏంది? ఈ కనెక్షన్ అక్కడ ఉన్నందుకే పాత నక్ష ప్రకారం కల్వర్టు చేసిండ్రు అనుకో, దానికి వాటర్ కలిపితే ఇక్కడ రావు కదా.
ఉమ్, ఉమ్.
రెండోది వాటర్ పోతా ఉంటే అధికారులు, కలెక్టరు, ఎస్పీ, అధికారులు మీరు రోజు వెళ్తున్నారు కదా, ఎందుకు పట్టించుకుంటలేరు? ఎందుకు దీని మీద శ్రద్ధ పెడతలేరు మీరు?
సార్ ఇప్పుడు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కొంచెం సంబంధించింది ఉంటది.
వాళ్ళు కొంచెం ఇది చేయాలి. ఇప్పుడు ఎంతసేపు మున్సిపాలిటీ అంటే ఇప్పుడు ఆ ఈ చెరువు నుంచి వచ్చే వాటర్ వాళ్ళు చూసుకోవాలి సార్.
నేను ఏమంటున్నా సార్ అంటే సార్ ఇరిగేషన్ వాళ్ళు అది, కానీ మున్సిపల్లోనే కదా సమస్య ఉన్నది, అడవిలో లేదు కదా. మున్సిపల్ ఉంది కాబట్టి మీరు వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిండ్రా, వాళ్ళతో మాట్లాడిండ్రా, కోఆర్డినేట్ చేసిండ్రా?
నేను చెప్పినాను చెప్పిన ఓవరాల్ గా చెప్పినాము. నేను మా ఎవరు వాళ్ళ ఈ గారితో కూడా మాట్లాడినాను. మాట్లాడితే ఒకసారి
ఆర్ఎన్బిఈ గారితో మాట్లాడితే ఏమంటే మున్సిపల్కు మాట్లాడినా వాళ్ళు శాంక్షన్ చేస్తానని ఆర్ఎన్బిఈ గారు ఇంతకుముందు మాట్లాడుతున్నారు. వాళ్ళ అవగాహన ఉందో లేదో వాళ్ళకి తెలుస్తలేదు మాకు.
ఇప్పుడు వాళ్ళు ఒకటి మత్తడి వాటర్ అనేది ఎవరు చూస్తారు? ఇరిగేషన్ వాళ్ళు చూడాలి అట్లా.
ఇరిగేషన్ కానీ ఇరిగేషన్ మన రోడ్డు పైన పోతుంది కదా, మన టౌన్లో పోతుంది కదా అన్నది మా మా ఇది. మీరు కొంచెం కోఆర్డినేట్ చేసి
సరే, ఇప్పుడు అక్కడ డౌన్ పెట్టింది కాబట్టి, ఇప్పుడు డౌన్ అక్కడ నుంచి వెళ్ళి పెట్టింది కాబట్టి ఇదివరకు కూడా వచ్చేదట కదా ఈ వాటర్.
సార్.
ఇప్పుడు కొత్తగా కాదు కదా, ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి అట్లే వచ్చినాయి.
ఇదివరకు వచ్చేసి సార్ చాలా సంవత్సరాల నుంచి వనపర్తి మున్సిపాలిటీ లేదు, కమిషన్ లేదు, మీరు వచ్చిర్రు సార్. అంతకుముందు ఇది లేకుండే నేను కూడా పట్టించుకున్నట్టే కాదు కదా.
అదే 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 నేను పట్టించుకుంటలేను అని అంటలేను, మీరు కొంచెం అర్థం చేసుకోండి.
గతంలో
నేను పట్టించుకుంటలేను అంటలేను.
ఇంతకుముందు కూడా పోతుంది కదా, ఇప్పుడు కొత్తగా ఏం పోతలేదు కదా అన్నది మీ అంటుండ్రు మీరు.
ఆ కాదు కాదు, అంటే ఇదివరకు నుంచి కూడా అట్లనే ఉన్నది. ఇప్పుడు మేము వాళ్ళకి చెప్పడం జరిగింది, ఏది ఇరిగేషన్ వాళ్ళకి.
ఈ ఆర్ఎన్బిఈ గారేమో ఆర్ఎన్బిఈ గారేమో మున్సిపాలిటీలకు మాట్లాడినా వాళ్ళు శాంక్షన్ చేస్తారని ఆయనకు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడు. మరి మీరు చెప్పేదానికి ఆయన చెప్పేదానికి లేదు.
నేను నేను అదే చెప్తున్నా కదా, మేము ఏది శాంక్షన్ అంటే ఇప్పుడు ఏదైతే ఆ హోటల్ ఉన్నదో అమృత హోటల్ సమ్ ఏదో ఉన్నది, ఆ పైపు తీసేసి పెద్ద కల్వర్టు కట్టే ప్రపోజల్స్ ఉన్నాయి అట్లా సార్.
అది అడవిది కాదు.
అట్లా
సరే సార్, మీరు ఉన్నారా సార్ ఆఫీస్లో?
లేదు లేదు, నేను కొంచెం ఈ లోకల్కి వెళ్తున్నా.
ఎప్పుడు వస్తారు సార్? ఈరోజు రారా?
వస్తా ఈ రోజు, ఎందుకు వస్తా,
ఎప్పుడు వస్తారు సార్? ఎన్ని గంటలకు వస్తారు?
సాయంత్రం అయితే నాకు వచ్చేసారు.
సరే సార్, ఓకే.
మా జేఈ పోయి కలిసి మీకు అప్డేట్ చేయమన్నా సార్ మున్సిపాలిటీ
చెప్పిర్రా?
చెప్పిన
వాళ్ళు శాంక్షన్ ఏమో చేసిన అన్నారు కదా, వాళ్ళని అడిగితేనేమో మేమెందుకు శాంక్షన్ చేస్తాం, అది మా డిపార్ట్మెంట్ కాదు కదా అని వాళ్ళు అంటారు.
మీ నెంబర్ ఇస్తాం, మా జేఈ మాట్లాడు.
ఇది వనపర్తి పట్టణంలోని మర్రికుంట. ఈ రోడ్డు చూస్తా ఉన్నాం మన నీళ్లు అంటే వర్షం వస్తే వచ్చినప్పుడల్లా ఒక పదిహేను రోజులు నీళ్లు పోతా ఉన్నాయి మొత్తం. ఇది వెనక మొన్ననే కల్వర్ట్ నిర్మించిండ్రు. గతంలో అంటే మర్రికుంట పక్కల అంతా చుట్టుపక్కల పంట పొలాలు ఉండే, దానికాడ ఒక తూము ఉండే, ఆ తూము ఆ పంట పొలాలకు పోతుంది కాబట్టి అది పాత నక్ష. కానీ ఈ కాలక్రమేణా పట్టణం అభివృద్ధి చెంది ఇవంతా కూడా ప్లాట్లు ఇండ్లమయమైనాక ఆ తూము పూర్తి చేసిండ్రు. కానీ అధికారులు మాత్రం నిర్లక్ష్యంగా పాత తూము దగ్గరనే కల్వర్టు నిర్మించిండ్రు. నిజంగా అధికారులకు కళ్ళు కనిపిస్తలేవా?
ఇది ఒక్కసారి దీనిపైన స్థానిక ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టాలి. ఈ రోడ్డు నుంచేనే కలెక్టర్ గారు పోతారు, ఎస్పీ గారు పోతారు, ఎమ్మెల్యే గారు, మంత్రులు, అధికారులు, ప్రయాణికులు చూస్తా ఉన్నారు. ఈ నీళ్ళ పైన పోతా ఉంటే పక్కల వాహనాలకు నీళ్లు చిలుకుతా ఉంటే పక్కల టిఫిన్ సెంటర్లు కానీ ప్రయాణికులు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. స్కూల్ విద్యార్థులు కూడా దాటడానికి ఇబ్బంది అవుతా ఉంది. దీనిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరు? ఎందుకు మీకు అధికారులు కనిపిస్తలేదా? ఆర్ఎన్బి వాళ్ళు కానీ మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేస్తా ఉన్నారు? అంటే కొన్ని సంవత్సరాల తరబడి పోతా ఉంది. ఇప్పుడు కొత్త సమస్య కాదు. గత ప్రభుత్వం అంటే పట్టించుకోలే, మళ్ళీ ప్రజాప్రభుత్వం ఏర్పడి దగ్గర దగ్గర రెండు రెండు సంవత్సరాలు కావస్తుంది కదా. ఈ రెండు సంవత్సరాల కాలంలో రెండు సార్లు వర్షాకాలం సీజన్ కూడా వచ్చింది కదా. ఇప్పుడు కూడా రెండు నెలల నుంచి పోతా ఉంది. ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తా ఉన్నారు? అందుకే మున్సిపల్ కమిషనర్ కానీ తర్వాత ఆర్ఎన్బి ఈ గారు కూడా ఇంతకుముందు మాట్లాడినాం, ఇది త్వరలో శాంక్షన్ చేస్తామని చెప్తా ఉన్నారు కానీ అది ఆచరణలో కూడా సాధ్యపడలేదు. మరి కలెక్టర్ గారు వెంటనే దీనిపైన దృష్టి పెట్టి ఈ యొక్క వాహనాలకు ప్రజలకు ఇబ్బంది లేకుండా ఈ యొక్క కల్వర్టు నిర్మాణం చేయాలని చెప్పి మేము బీసీ పొలిటికల్ చేసి తక్షణమే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడే మళ్ళీ వెంటనే కానీ శాంక్షన్ చేసుకోకపోతే ఇక్కడే స్థానిక ప్రజలతో కలిపి ఇక్కడే రోడ్డు మీద కూర్చొని కూడా ఈరోజు అయ్యే వరకు కూడా ఈరోజు లేవని చెప్పే సంగతి కూడా మర్చిపోకండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.